అంటే గుండె జబ్బులకి అర్జున ఎలాంటిదో, తెల్లమద్ది ఎలాంటిదో, లివర్ వ్యాధికి అసలు బ్రహ్మాస్త్రం అనమాట. భూమి మీద లివర్కి బ్రహ్మాస్త్రం ఏంటంటే వెంపలి. వెంపలి రెండో కంటే నువ్వు వెంపలేని వెంపలేని అది చిన్న కాయలు ఉంటే చిన్న ఆకు ఉంటుంది, మనకి గులాబీ రంగులో పర్పుల్ కలర్లో పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ ఆకు కూర ఉండి తినేవారండి సంవత్సరానికి ఒకసారి అన్న. అంటే ఇప్పుడు లివర్ కాలేయ సమస్యలు వచ్చి కాదనమాట. వచ్చినప్పుడు కూడా ఆ లివర్ సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ ఈ కూర తింటే తగ్గిపోయేది. కామెర్లు కానీ ఇలాంటి లివర్ పోయిందన్నా సరే ఆ కూర వండి పెట్టేస్తే కొన్ని రోజులు ఆ లివర్ మళ్ళీ యాక్టివేట్ అయిపోయింది అనమాట అండి. దీని మామూలుగా లాటిన్లో ఏమంటారంటే టెఫ్రోలియా పర్పురియా అని పిలుస్తారు దీన్ని. టెఫ్రోలియా పర్పూరియా అని పిలుస్తారు. టెఫ్రోలిన్ అని ఒక ఆల్కలైడ్ ఉంటుంది ఇందులో. రాకుండా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి తినాలి, వచ్చినప్పుడు వారానికి ఒకసారి నాలుగు వారాలు తినాలి. వెంపలి యొక్క పచ్చడి కానీ కూర కానీ బాగుంటుంది టేస్ట్.